మనం ఇంకా పోవాలి.
మేడం తోటి ఆడరా బాబు, ఆడు. ఏం కదా అంత ఆడు. మార్పు రావాలంటే అది టీచర్లతోటే వస్తది. మేమంతా కూడా నాకు తెలిసి స్టేజ్ మీద ఉన్న దాంట్లో నూటికి తొంభై తొమ్మిది శాతం మంది మేమంతా సర్కారు స్కూళ్ళలోనే చదువుకొచ్చినాం. ఏసీ బళ్ళు లేవు, ఏసీ బస్సులు లేని దగ్గరనే చదువుకొని వచ్చినాం. ఇట్లాంటి గ్రౌండ్లలో తిరిగే వచ్చినాం. నేను మీతో చెప్పదలుచుకుంది ఏంటంటే, క్రీడాకారుల విషయం లోపల భారతదేశం కొంత వెనుకబడిందనే దురదృష్టకరం, బాధాకరమైనటువంటి విషయం. అందుకనే నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ రోజు స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యం లోపల దేశం మొత్తం ఉన్నటువంటి ప్రతి ఎంపీకి ఖచ్చితంగా క్రీడాకారులు కలవాలనేటువంటి ఒక సూచన చేయడం చేయడం జరిగింది. అంతేకాదు, కొద్దిసేపు అయిన తర్వాత మీ డిఈఓలు, మీ స్కూల్ హెడ్ మాస్టర్లు అందరికీ కూడా మేము ఒక స్కానర్ ని పంపిస్తాం. దయచేసి ఆటలలో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి మీరందరూ కూడా ఆ స్కానర్ ద్వారా ఎన్రోల్ చేసుకోవాల్సిందిగా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాం. సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి దేశవ్యాప్తంగా సుమారు మూడు నెలల పాటు మొత్తం ఎనిమిది క్రీడలు, జాతీయ క్రీడలు అయినటువంటి ఐదు క్రీడలు football, volleyball, cricket, badminton, table tennis, ఈ ఐదింటిని జాతీయ స్థాయి లోపల భారత పార్లమెంటు, భారత ప్రభుత్వం ఈ ఐదు క్రీడలు ఎంకరేజ్ చేస్తూ సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి టీములు ఎన్రోల్ చేసుకోమంది. ఈ రోజు పదిన్నరకి భారత కేంద్ర క్రీడా శాఖ మంత్రి మన్సుఖ్ మాండవ్య గారు కొద్దిసేపటి క్రితమే ఒక మీకు ఒక స్కానర్ ని, ఒక లోగోని లాంచ్ చేసిరు. దయచేసి మొబైల్ ఉన్నటువంటి వాళ్ళంతా, టీచర్లంతా కూడా మీ స్కూళ్ళలో విద్యార్థుల్ని Sports Authority of India, Fit India అనేటువంటి రెండు కార్యక్రమాల్లో ఎన్రోల్ చేయండి. మూడు నెలల పాటు మీకు ఖచ్చితంగా భారత ప్రభుత్వ సహకారంతో ఈ క్రీడలను నిర్వహించి వాజ్పేయి గారి జన్మదినం డిసెంబర్ ఇరవై ఐదు కల్లా జాతీయ స్థాయిలో మీ సెలక్షన్స్ అన్ని పూర్తి చేసేందుకు భారత ప్రభుత్వం స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యం లోపల ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి దయచేసి విద్యార్థులందరికీ పుస్తకాలు ఎంత ఇంపార్టెంటో పుస్తకాలతో పాటు గ్రౌండ్ కూడా అంతే ఇంపార్టెంట్. చాలా మంది స్ట్రైట్ కూర్చోలేకపోతున్నారు. ఇందాక మా వేణుగోపాల్ చెప్పినాడు అందరు నైన్టీ డిగ్రీస్ లో ఉన్నారని. నాకు నలుగురు కూడా కనబడతలేరు, స్టేజ్ మీద కనబడతలేరు, స్టేజ్ కింద కనబడతలేరు. నైన్టీ డిగ్రీస్ అంటే వెన్నెముక నిటారుగా ఉండాలి. ఎంతమంది వెన్నెముక నిటారుగా ఉందో ఒకసారి ఆలోచించుకోండి.